ఇప్పుడు నార్మల్గా ఏ సినిమాలు చేస్తున్నావు?
నేను Satyabhama For release Goodachari 2 అవుతున్నది సార్.
satyabhama ఒకటి for release immediate. గూఢచారి. మళ్ళీ అడివిశేష్ పాలిట పడ్డావు నువ్వు. బారిన బారిన అడివిశేష్ బారిన.
<laughs> దాదాపు ఏంది
అది ఎలా ఉంటుంది మీ ఇద్దరికి మధ్యలో? తనేమో చాలా ఎనర్జెటిక్ పర్సన్ బా అసలు.
నేను కూడా.
నువ్వును, there is no doubt.
అంటే మీరు <laughs>
కాబట్టే కలిసి కాపురం చేయగలుగుతున్నారు. ఇద్దరిలో ఎవరు వీక్ అయినా అవుట్.
12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అయిపోయింది. నేను చెప్తాను, మీరు నమ్మరు. మహా అయితే ఓ 4-5 సార్లు హాయ్ how are you, ఎలా ఉన్నావు, ఏం సంగతులు అని మాట్లాడుకుని ఉండడు. ఎప్పుడు పని.
అంతే.
అంతే, ఎప్పుడు పని. మేమైతే మోస్ట్ ఆఫ్
కనీసం కాఫీ తాగేవని కూడా అడగడు కదా.
<laughs> అంటే ఇప్పుడు
అంటే తను అంత దారుణమైన వర్కహాలిక్, పని రాక్షసుడు.
పని రాక్షసుడు. పని రాక్షసుడు,
సున్నితంగా స్మార్ట్ గా కనిపిస్తాడు కానీ Very dangerous at work.
లే, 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 అసలు కాదు. Sir నేను కూడా తక్కువ తినలేదు, నేను కూడా.
నువ్వు అంతే, నేను అందుకే అన్నాను కాబట్టే నువ్వు కాపురం చేయగలుగుతున్నావు.
అంతే సార్. కానీ మెయిన్ ఫోకస్ ఏంటంటే సార్, ఈ ఇండస్ట్రీకి వచ్చాము, ఒక ఆర్ట్ ఫామ్ ని ఎంత బెటర్ గా చేయొచ్చు అన్నది ఆ ఫోకస్ ఉంటుంది సార్. అంటే అవే డిస్కషన్లు ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి, పాటల గురించి, ఏంటి టెక్నికాలిటీస్, వీటి గురించే ఉంటుంది. అసలు పర్సనల్ గా ఆబ్వియస్ గా 12-13 సంవత్సరాలు అంటే you tend to, అంటే you become friends.
అంతే కదా, more than family members than friends.
But అంతే. Yes. So what happens is like we don't talk in that space itself. అంటే ఏం సంగతులు, ఎలా ఉన్నావు, హెల్త్ ఎలా ఉంది, అది ఓన్లీ హెల్త్ చూసుకో, ఏదో అలాగ మాటలు ఉంటాయి. కానీ that's about it. అది కూడా రేర్ యాక్చువల్గా. జస్ట్ అలా పని గురించే మాట్లాడుతున్నాం.
పని గురించి.
సో
ఇన్ జనరల్ గా తనతో కూడా తను ఏం మాట్లాడుకోడేమో పని గురించి తప్పితే.
<laughs>
I love that Adivi Sesh for that matter.
Yeah focus.
నిజంగా అంటే కాబట్టే మీరు ఒక మీకంటూ ఒక నాచ్ క్రియేట్ చేశారు కదా.
Yes sir. Yes sir.
మీ టీం అందరూ కలిపి అడివిశేష్ అని ఒక బ్రాండింగ్ వచ్చిందిగా.
అవును సార్. అవును సార్, అవును.
అడివిశేష్.
Yes. And thankfully in this whole journey I should thank my directors also. Ravikanth Perepu for Kshanam, Sasikiran Tikka for Goodachari and Major, now Vinay for Ramji for Evaru, Vinay for Goodachari 2. వీళ్ళు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి తెలిసిన వాళ్ళు. అండ్ వాళ్ళు కూడా అదే ఆ స్పేస్ ఇచ్చి, వాళ్ళ ఇన్పుట్స్ కూడా ఇచ్చి, it was actually a tough journey, but it was a peaceful journey also in one way.
అదే అంటే మీకు
Syncopation ఉంది. There was syncopation.
అవును.
సో ఆ సింకపేషన్ వల్ల ఎవ్రీథింగ్ వెంట్ స్మూత్.
అవును, ఒకళ్ళంటే ఒకరికి ఒక అవగాహన ఉండడం వర్క్ కి చాలా హెల్ప్ అవుతుంది.
ఎస్. అవును సార్, అవును.
చాలా హెల్ప్ అవుతుంది.
అంటే బేసిక్గా అంత దారుణమైన ఛాలెంజెస్, అబ్బా రాత్రి నిద్ర పట్టని ఛాలెంజెస్, ఈ సుడిగుండాలు, ఈ అగ్నిగుండాలు ఎలా దాటాలరా బాబు అన్నంత విషమ పరీక్షలు ఏం ఫేస్ చేయలేదు కదా నువ్వు?
ఎందుకు ఫేస్ చేయము ఉంటుంది సార్.
చేసావా?
100% సార్. ఎందుకంటే మ్యూజిక్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అంటే ఇమీడియట్గా అనుకున్న వెంటనే క్రాక్ అయిపోవాలని రూల్ లేదు sir. Sometimes it does get little tough. అప్పుడు స్కిల్ సెట్స్ బయటకు వస్తాయి ఒక్కొక్కరివి, నావి, అసిస్టెంట్లు, అందరివి.
అదే.
So sometimes that happens. ఎవరికి అలా అయింది, 3 రోజులు ఏంది ఒకే చిన్న పీస్ మీద అలా వర్క్ చేస్తూనే ఉన్నాం.
ఎందులో?
ఎవరు సినిమాకి అది కొంచెం it was tricky background score.
ఎవరి సినిమాకి? ఓకే.
Seshan అయితే భయ్యా ఒక 2 days మమ్మల్ని వదిలే, నువ్వు రాకూడదు అని చెప్పి. అలాగే గూఢచారికి అయింది. ఆ గూఢచారి ఇంటర్వెల్ సీన్ అదంతా ఎంత మ్యూజిక్ కొడుతున్నా మ్యూజిక్ బాగుంది, అందరికీ నచ్చుతున్నది, కానీ నాకు ఎందుకు కిక్ రావట్లే, చేసిన రావట్లేదు.
నీకే రావట్లేదు.
చేసిన మ్యూజిక్ అంతా దాన్ని మాకు ఫిల్టర్ అంటారు అనమాట. బేసిక్లీ అంతా తొక్కిచ్చేది దాన్ని, జస్ట్ ఎలాగంటే మ్యూజిక్ అంతా క్లోజ్ అయిపోద్ది.
ఓ
అది చేసాం. అది దాన్ని చిన్న హార్ట్ బీట్ లా తయారు చేసాం అనమాట. ఆ మ్యూజిక్ అంతా చేసాం అసిస్టెంట్స్, దాన్ని హార్ట్ బీట్ లాగా చేసాం. సో అది చేసిన తర్వాత మళ్ళీ క్రెసెంట్ ఇచ్చుకుంటూ వెళ్ళాం అనమాట. మళ్ళీ స్లోగా మ్యూజిక్ అంతా ఓపెన్ చేసుకుంటూ అదే నాగార్జున గారు గుర్తు పెట్టుకొని మరీ ఆడియో నుంచి మాట్లాడారు sir.
ఓపెన్ చేసుకుంటే.
He clearly mention that. I was surprised, అమ్మ బాబా ఎంత కీన్గా అబ్జర్వ్ చేశారు.
తనకి మ్యూజిక్ సెన్స్ చాలా మంచి సెన్స్.
యా,
ఎందుకంటే హలో బ్రదర్ సినిమాలో ప్రియరాగాలే పాట వెనకాతల వాయిస్లు వస్తుంటాయి, అది ఇచ్చింది నాగార్జున గారు.
అవును. Okay okay, oh super.
ముందు కీరవాణి గారికి ఇస్తే ఆయన ఏదో ఇది సెట్ అవ్వదనో నేను యాడ్ చేయనని ఏదో అన్నారని అప్పుడు మద్రాస్లో మాట్లాడుకునేవారు.
Okay,
తర్వాత అది రాజీవ్ కోటికి హలో బ్రదర్ టైంలో వస్తే వాళ్ళు దాన్ని మిక్స్ చేశారు. నాగార్జున గారు హ్యాస్ టెరిఫిక్ music sense.
terrific అసలు. Because very clearly mention what I actually did. I thought no one would notice, they'll enjoy the film, they'll enjoy good background music అంత. Why I did, how I did అన్నది అంత క్లియర్ కట్గా స్పష్టంగా చెప్పారు.
అదే మరి, అంటే మీరు కష్టపడి చేసేటప్పుడప్పుడు ఎవరో ఒకరికి రీచ్ అవుతుంది 100%.
ఆ బుర్రలు బాగా తీసుకున్నాను సార్. అసలు రీచ్ అయింది యాక్చువల్గా, లిటరల్గా బుర్రలు బాగా తీసుకున్నాం.
అదే.
అండ్ అడివి శేష్ స్నోలో నడుచుకుని వచ్చే షాట్ ఉంటుంది, దానికి ఆ గిటార్ అలాగా అందరినీ పంపించి ఒక్కరిని గిటార్ అలా 3-4 గంటలు బగ్గురుకున్నాను. అదే సెంట్రల్ థీమ్ అయిపోయింది. That will carry forward for all the Goodhacharis parts, Goodachari సీక్వెల్స్కి వాటన్నిటికీ సార్.
అవును,
దానికి ఎంత గొడవైందో, శేష శశి వచ్చి ఇది క్రాక్ అవ్వట్లేదు అది ఇది అంటే సేమ్ ఇంకా తీరా ఆయుధం అని చెప్పి గిటార్ తీసి వాయించి ఇలాగ I just lock my room, వాయించి అది సెట్ చేస్తుంటే వాళ్ళు వెంటనే తలుపులు కొట్టేసి దొరికింది దొరికింది ఇదే ఇదే వాళ్ళకి బయట పిలిపించి వచ్చి దొరికింది ఇది ఫైనల్ చేద్దాం.
బయటకు వినిపించి. గ్రేట్.